నువ్వా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి నీకుందా? నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేస్తే నీకు అవగాహన ఉందా? నీకు అవగాహన లేదని, నీకు అర్హత లేదని, ముఖ్యమంత్రిగా నువ్వు పనికిరావని ఈ రాష్ట్రంలో 94% మంది ప్రజానీకం నిన్ను ఈరోజు 94 స్ట్రైక్ రేట్తో నిన్ను ఓడించి ఇంటికి పంపించారంటే నీది అసమర్థపు, అవినీతి, అక్రమ, అరాచక ప్రభుత్వం అనే ప్రజలు నిర్ణయించారు కాబట్టి నిన్ను ఇంటికి పంపించారు. ఇంకా నీకు సిగ్గు రాకపోతే ఎట్లా? నీకు ఎలాగా లేదు, నీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకైనా రావాలి కదా. మనం కాస్త కాస్త అన్నం తింటున్నాం, ఆలోచన చేయాలి కదా మనం. నేను అడిగే ప్రశ్నలకి ఎవరు సమాధానం చెప్తారు? మీరు ధైర్యంగా రండి. కల్తీ మద్యాన్ని నువ్వు అమ్మించావు, ప్రభుత్వ ఆధ్వర్యంలో కల్తీ మద్యం అమ్మించి కొన్ని వేలాది కోట్ల రూపాయలు నువ్వు దోపిడీ చేశావు జగన్ రెడ్డి. నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడతావు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద మాట్లాడతావు.